మీకు మీ కుటుంబ సభ్యులందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు అండి. అక్షయ తృతీయ రోజు మనం ఏమనుకుంటామంటే గోల్డ్ కొనాలి కంపల్సరీ అనుకుంటాం. కానీ గోల్డ్ కొంత ఎంత ఇంపార్టెంటో అలాగే బ్రాహ్మణుడికి పట్టుబట్టలు కానీ లేదంటే గుళ్ళో సోయం పాకం ఇస్తాము. సోయం పాకం అంటే తెలుసు కదా, బియ్యం బస్తా, చింతపండు, కొంచెం వెజిటబుల్స్ ఇవన్నీ బ్రాహ్మణులకి దానం చేయటం అనేది అంతకన్నా ఇంపార్టెంట్.
అక్షయ తృతీయ రోజు
గోల్డ్ కొనుక్కొని తెచ్చుకొని ఇంట్లో పెడితే గోల్డ్ ఏమి రెట్టింపు అవ్వదండి. దాంతోపాటు మీకు తోచిన, ఎవరికి తోచినంత వాళ్ళు, మీరు గుళ్ళకు దూరంగా ఉన్నారనుకోండి ఆన్లైన్లో చేయొచ్చు. అనాథలకు కానీ ఎవరికో ఒకరికి దానం చేసి చూడండి, ఈ నెక్స్ట్ ఇయర్కి మీకు ఇంకా డబ్బు వస్తుంది అన్నది అసలు దాని ఉద్దేశం. కానీ మన వాళ్ళు ఏంటంటే అశ్వత్థామ అతః కుంజరహ అన్నది కట్ చేసినట్టు ఇక్కడ కూడా కట్ చేసి చెప్పి మనం గోల్డ్ దగ్గరే ఫిక్స్ అయిపోయాము. గోల్డే కాదండి, గోల్డ్ కొనుక్కోవటంతో పాటు దానం చేయటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు తోచినంత చేసి చూడండి, నెక్స్ట్ ఇయర్కి మీ తర్వాత మీకు ఎంత మనీ వస్తుంది ఏంటన్నది మీకే తెలుస్తుంది.